హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. మొత్తానికైతే ఏపీలో అయితే బాబు గెలిచారు. కాకపోతే మరి బాబు గెలిచిన తర్వాత చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. ఏంటంటే మరి బాబు గెలిచి అంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచారు కాబట్టి హైదరాబాద్లో ప్లాట్స్ రేట్ తగ్గిపోయే అవకాశం ఉందా? అంటే మేము కొనుక్కున్నాం కదా, మరి ఎలా, మరి ఇప్పుడు మేము అంత రేట్ పెట్టి కొనుక్కున్నాం, మరి తగ్గిపోతే ఎలా అని చెప్పేసి చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్ని నివృత్తి చేయడానికి ఈరోజు మన స్టూడియోలో మనతో పాటు ఉన్నారు realtor oxygen founder and C E O doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ఏపీలో మనం చూస్తున్నట్టయితే ప్రభుత్వం చేంజ్ అయింది. చంద్రబాబు నాయుడు గారు అయితే పదవులు అంటే రేపో మాపో పదవి ఏమంటారు,
పన్నెండో తారీఖు పన్నెండు గంటలకి.
సో ఇప్పుడు మరి హైదరాబాద్లో real estate అంటే ప్లాట్స్ రేట్స్ పడిపోతున్నాయి, డౌన్ అయిపోతున్నాయి అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. కొనుక్కున్న వాళ్ళు కూడా కొంచెం టెన్షన్లో ఉన్నారు, మరి మేము కొనుక్కున్నాము ఏంటి అని చెప్పేసి. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? నిజంగానే ప్లాట్ రేట్స్ పడిపోయే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు నాకు జనరల్గా ఎగ్జాంపుల్తో స్టార్ట్ చేయడం అలవాటు, నీకు తెలుసు మన ఎపిసోడ్స్లో.
అవునవును.
ఇప్పుడు రెండు అరటిపళ్ళు బళ్ళు రెండు అరటిపళ్ళు అమ్మే బండు ఉన్నాయి శ్రీనగర్ రోడ్లో గత ఇరవై సంవత్సరాలుగా. కొత్తగా మూడో బండి పెట్టాడు. అందుకని వాళ్ళిద్దరు మూసుకెళ్ళిపోతారా? వెళ్ళిపోతారా?
లేదు సార్, ఎవరి వ్యాపారం వాళ్ళదే ఉంటుంది కదా.
అయిపోయి మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఉంది కాదు. ఏపీ లాంటి పది ఏపీలు వచ్చినా నేను కూడా ఏపీ నుండి పుట్టి పెరిగిన ఏపీలో చదువుకున్న, కేంద్రీయ విద్యాలయ సిబిఎస్ఈ సిలబస్ చదువుకున్నా. కాకపోతే నాకు తెలిసి కొద్దిగా మైనర్ చేంజ్ ఉంటుంది కానీ మేజర్ చేంజ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఏపీలో ఉన్న పరిస్థితులు వేరు, తెలంగాణలో హైదరాబాద్కు ఉన్న పరిస్థితులు వేరు. నిన్న మొన్నటి వరకు ఉమ్మడి రాజధానిగా ఉండేది హైదరాబాద్. ఇప్పుడు ఉమ్మడి రాజధాని పోయింది జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, మొన్న అయిపోయింది ఆ డేట్, వన్ వీక్ బ్యాక్ అయిపోయింది.
అవును సార్, అయిపోయింది సార్.
సో ఇప్పుడు A P government has to come up with a new strategy to generate funds. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, మన దగ్గర కొద్దిగా మనకి అప్పులు ఉన్నాయి, వాళ్ళకి అప్పులు, మనకి డబ్బులు, మనకున్న అప్పులకి డబుల్ అప్పులు. మన గవర్నమెంట్ స్కీమ్స్ పెద్దగా ఎక్కువ లేవు, అక్కడ స్కీమ్స్ మీదే నడిచింది గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు. సో అది మేజర్ ఛాలెంజ్ సిబిఎన్ గారికి, మేజర్ ఛాలెంజ్ అది. ఎందుకంటే అంత ఈజీ కాదు. సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రఫీ తీసుకుంటే ఏమవుతుందని నీకు ఆల్రెడీ చెప్పాను, ఫోటోలో నువ్వు ఉండవు సింహం ఉంటుందని. సో మాటలు చెప్పడం, కామెంట్స్ చేయడం, రూమర్స్ ఇవ్వడం అనేది ఈజీ. సో నా వరకు నాకున్న inner sources, inner circle information ప్రకారం గవర్నమెంట్ సోర్సెస్ కానీ అదర్ మార్కెట్ సోర్సెస్ బట్టి Telangana real estate is not going to hampered because of A P real estate development. ఎందుకంటే చాలామంది తెలియాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఫస్ట్ వచ్చినప్పుడు అంత ఎక్కువ దూకుడు లేదు. రెండో టర్మ్లో చూస్తే స్ట్రాటజీ ప్రకారంగా అక్కడ జగన్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నారు. ఎలా ప్లాన్, నేను పొలిటికల్ అనలిస్ట్ కాబట్టి అవన్నీ డీటెయిల్గా వెళ్ళాను. There is strategy between why Jagan గారు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, జగన్ గారు వచ్చిన తర్వాత మనకి ఏపీకి నుండి ఏపీలో real estate డౌన్ ఉంది, హైదరాబాద్కి ఎంత బెనిఫిట్ అనేది వాస్తవమే. బట్ అంతా దానిలో అయింది అనుకోవడం కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఇప్పుడు రాజకీయాల్లో ఎత్తుకు పై ఎత్తే వేస్తారు, స్ట్రాటజీలు వాడతారు.
అవును అవునవును.
అది ఇప్పుడున్న పరిస్థితుల్లో A P may take some more time to get into Hyderabad form. Hyderabad స్టేజ్కి రావాలంటే కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ క్యాపిటలే లేదు, క్యాపిటల్ ఫామ్ చేయాలి. ఆల్రెడీ రేట్లు పెరిగిపోయినాయి అక్కడ. సో అక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారు. అయితే నేను ప్రజలకి బయర్స్ చెప్పాలంటే మన తెలంగాణ హైదరాబాద్లో పెట్టే ఇన్వెస్టర్స్ అందరూ ఏపీ నుండి కాదు, అది ఒక పాయింట్ క్లారిటీ చేస్తున్నాను. కొంత పోర్షన్ వరకు ఏపీ నుండి ఉన్నారు, అంత ముందు ఉన్నారు, యునైటెడ్ ఏపీలో ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు, ఉండబోతున్నారు. అయితే ఒక పర్టికులర్ శాతం ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం ఉండొచ్చు. ఎందుకంటే Hyderabad is become a world class figure. Hyderabad ప్రపంచంలో real estate డెస్టినీ ఏదంటే అందరి చూపు హైదరాబాద్ వైపే ఉంది. World level, I'm not talking about state level, I'm not talking about country level, I'm talking about international level. So హైదరాబాద్కి వచ్చిన బెంగ ఏమీ లేదు, చింత ఏమీ లేదు, ఏం వరి అవసరం లేదు. కొద్దిగా ఫైవ్ పర్సెంట్ ఇటు ఇటు స్లో డౌన్ అవ్వచ్చు, బట్ దానివల్ల మనకున్న నైంటీ పర్సెంట్ బాగున్నట్టు ఈ ఫైవ్ పర్సెంట్లో పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది, డిఫరెన్స్ పెద్దగా ఏమి ఉండదు. సో నాకు తెలిసి రేట్ వైజ్ ప్లా కొనుక్కున్న వాళ్ళు ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడ గ్రోత్ ఆల్రెడీ టాప్ గేర్లో ఉంది, కార్ నడుపుతున్నట్టు టాప్ గేర్లో ఫుల్ స్పీడ్లో ఉంది. స్పీడ్ నుండి ఇప్పుడు ఏపీలో గవర్నమెంట్ real estate చూసుకుంటే మైనస్ జీరోలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు మన ప్రెస్ స్టేట్మెంట్లో చెప్పారు, A P has gone back twenty five thirty years back. దాన్ని ముందుకు తీసుకురావడానికి ఆయన చాలా strategy. Of course is a very senior politician, senior administration, చాలా రాజకీయంలో అనుభవం ఉన్న వ్యక్తి. ఆల్రెడీ మూడు నాలుగు సార్లు సీఎంగా చేసి ప్రూవ్ చేసుకున్నారు. బట్ ఎంత అనుభవం ఉన్నా ఒక చెట్టుకి విత్తనం వేసాం అనుకుంటే విత్తనం చెట్టు అయ్యి మొక్క అయ్యి చెట్టు అయ్యి పువ్వులు పళ్ళు రావడానికి టైం పడుతుంది. అదేవిధంగా ముందు బాబు గారు ఇక్కడ చంద్రబాబు గారు ఏదైతే ఉన్నారో స్టెబిలైజ్ అవ్వాలి స్టేట్, ఇన్కమ్ జనరేట్ చేయాలి, ఫండ్స్ రావాలి, ఇండస్ట్రీ రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, అప్పుడే కదా రెవెన్యూ, అఫోర్డబిలిటీ ఆఫ్ బయింగ్ కూడా ఉండాలి కదమ్మా. ఇక్కడ హైదరాబాద్లో బయింగ్ కెపాసిటీ ఉంది, ఎందుకంటే IT industry పది లక్షలు పదకొండు లక్షల మంది ఉన్నారు కాబట్టి భార్య ఒక లక్ష, భర్త ఒక లక్ష, యాభై లక్ష, లక్ష మినిమం లక్ష రెండు లక్షలు సంపాదిస్తున్నారు. సో ఒక యాభై వేలు అరవై వేలు ఖర్చుకు లగ్జరీ టైప్ ఒక భార్య భర్తకి ఎంత అవుతుందమ్మా, ఒక యాభై అరవై డెబ్బై వేలు చాలు లగ్జరీ. మిగతా లక్ష రూపాయలు కొనుక్కొని ఈఎంఐ కట్టుకొని ప్రాపర్టీ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లోన్ తీసుకొని క్లియర్ చేసుకున్నారు. బట్ ఏపీలో ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో? There is no employment, there is no new industry చేసుకుని ఒకటి అరా తప్ప. సో అవి దాని మీద ఉంటుంది కాబట్టి ఇమీడియట్ ఇంపాక్ట్ పెద్దగా ఏముండదు. వాళ్ళు సెటిల్ అయ్యేసరికి మనం ఆ స్టేజ్ దాటిపోతాం. మనకు కూడా కొత్త డెవలప్మెంట్స్ వస్తున్నాయి కదా, కొత్త ఏరియాస్, కొత్త జోన్స్ అన్నీ డెవలప్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళు ఏం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దాన్ని సంకోచించక్కర్లేదు. మన నేను ఇందాక చెప్పినట్టు అరటిపళ్ళు మూడు బళ్ళు ఉన్నా నాలుగు ఉన్నా ఎవడు బిజినెస్ వాడు చేసుకుంటాడు. మీ క్వాలిటీ ఆఫ్ Production, మీ మీ లగ్జరీ ఏమి ఇస్తున్నారు, ఈకో ఫ్రెండ్లీ ఇస్తున్నారు, కొత్త కొత్త కాన్సెప్ట్ ఏమి ఇస్తున్నారు, కొత్త బెనిఫిట్స్ ఏమి ఇస్తున్నారు, ఇన్నోవేషన్ అనేది జరగాలి.
Right.
మీరు చూసుకుంటే హిందుస్థాన్ మోటార్స్ అని మన చిన్న, మీరు లేనప్పుడు, మీరు పుట్టినప్పుడు ఒక కంపెనీ ఉండేది, హిందుస్థాన్ మోటార్, అంబాసిడర్ కార్.
అట్లనే ఫియట్ కారు ఉండేది.
హ్మ్.
ఈ రెండు కార్లే మొత్తం భారతదేశాన్ని ముప్పై నాలుగు ముప్పై నలభై సంవత్సరాలు ఈ రెండు కంపెనీలే అమ్మారు కార్లు.
ఓకే.
కొత్త డిజైన్స్ అనేది లేదు, కొత్త మోడల్స్ అనేవి Mark one, Mark two, Mark three, Mark four. ఇప్పుడు ఒక్కొక్క కంపెనీకి ఎవ్రీడే ఒక న్యూ డిజైన్ వస్తుంది.
హ్మ్.
అంటే ఆ టెక్నాలజీ అలా డెవలప్ అయింది కాబట్టి మన Indian customers market car rate చాలా లగ్జరీ సెగ్మెంట్ బాగా పెరుగుతుంది. ఎస్యూవీ వెహికల్స్ కానీ, బెంజ్ కానీ, ఆడి కానీ, బిఎండబ్ల్యూ కానీ, అన్ని కంపెనీలు కూడా మీరు జూబ్లీ చెక్ పోస్ట్కి వెళ్తే అన్ని కార్లు చూడొచ్చు, మీరు డబ్బులు ఇవ్వకుండా చూడొచ్చు.
అవును అవును. అక్కడ మనం డిఫెండర్ కూడా చూసేస్తున్నాం, అక్కడ కోట్ల రూపాయల కార్లు కూడా చూసేస్తున్నాం ఈ ఈ మధ్య.
బిగ్గెస్ట్ పెద్ద పెద్ద రోల్స్ రాయ్స్, పోర్షే, జాగ్వార్ ఇవన్నీ కూడా కార్లు వస్తున్నాయి.
హ్మ్.
సో నేను ఏం చెప్తున్నానంటే మన మన క్వాలిటీ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆర్ఎండి చేసుకోవాలి. ఒకప్పుడు బిల్డర్స్ కట్టేది మనం కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు బిల్డర్ కస్టమర్కి ఏం కావాలో కనుక్కొని డిజైన్ చేస్తున్నాడు.
రైట్, ఎగ్జాక్ట్లీ సార్. అంటే వాళ్ళ ఇష్టానుసారంగా.
అది అటు అటు దుస్తులు కానీ, ఇటు ఫుడ్ హ్యాబిట్స్ కానీ, అటు రోటీ కపడా మకాన్, తిండి బట్ట గూడు, ఈ మూడు కూడా డెఫినెట్గా ప్లే చేస్తాయి.
హ్మ్.
So Hyderabad investors or Telangana investors me need not worry at all. మనకి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ ఏపీ డెవలప్ అయితే మనకు కూడా పాజిటివ్. ఎందుకంటే ఇక్కడ లీడరు అక్కడ లీడరు ఒకప్పుడు అన్నదమ్ముల్లా ఉండేవారు, ఒకటే పార్టీలో ఉండేవారు కాబట్టి మంచి పరిణామాలు ఉంటాయి. మనకు కూడా పెండింగ్ ఇష్యూస్ క్లియర్ అవుతాయి.
హ్మ్.
దానివల్ల కూడా కొద్దిగా రెవెన్యూ పెరగడం కానీ, మిగతా కంఫర్ట్ రావడం కానీ. అండ్ తెలంగాణ బార్డర్ అంటే తెలంగాణ బార్డర్ కాబట్టి ఆంధ్ర ఉంటుంది ఒక పక్క, ఇటుపక్క తెలంగాణ.
హ్మ్.
సో మనం బార్డర్ వరకు ప్లాన్ చేస్తాం. సో కొంతమంది ఇటు షిఫ్ట్ ఉంటారు, కొంతమంది అటు షిఫ్ట్ ఉంటారు. సో ఆ షిఫ్ట్ అనేది వెరీ మీగర్ పర్సెంటేజ్, అంటే మైనర్ పర్సంటేజ్. ఆ పర్సంటేజ్ వల్ల వరి అవసరం లేదు. సో ఇక్కడ కూడా గ్రోత్ డెవలప్ అవుతుంది, ఏపీలో కూడా అవుతుంది.
హ్మ్.
We wish them good, let us wish good luck to A P government. They have to also become like Hyderabad or Amaravati capital రావాలి. బట్ అమరావతి క్యాపిటల్ బిల్డ్ చేయడానికి టైం పడుతుంది. అంతకుముందు అనుకునేది ఏది అవ్వలేదు.
హ్మ్.
పాత గవర్నమెంట్లో ఈ మూడు కర్నూలు అని, తిరుపతి అని, వైజాగ్ అన్నారు, ఏది జరగలేదు, డిస్కషన్లోనే ఉంది. ఇప్పుడు అమలుపరచడానికి డెఫినెట్గా రిక్వైర్స్ టైం. ఈ టైంలో మనం టేక్ ఆఫ్ చేస్తాం. So I feel nothing to worry in terms of investing in Hyderabad or Telangana.
Right sir, right. Thank you so much sir.
Thank you.